చెప్పినవారు. సో నెక్స్ట్ క్వశ్చన్, బీజగణితము ఇక్కడ మనకి జతపరచడం ఇచ్చారు. సో మనము లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఏ బీజగణితం, సెకండ్ వన్ గోళాధ్యాయం, సి గణిత పాదం, డి గోళపాదం. రైట్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ వన్ యాభై శ్లోకాలు, సెకండ్ వన్ రెండు వందల పదమూడు శ్లోకాలు, థర్డ్ వన్ ముప్పై మూడు శ్లోకాలు, ఫోర్త్ వన్ పదిహేను భాగాలు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A two B four C one D three, second one A four B three C two D one, third one A two B three C four D one, fourth one A two B four C three D one. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇటువంటి బిట్స్లో మీకు ఏంటంటే ఒక బిట్కే ఒక ఫోర్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ని మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఆన్సర్ ఫాస్ట్గా చేసేయండి మరి. అలాగే వీడియోని ఒక లైక్ చేసేయండి అమ్మ ఫాస్ట్గా. So fourth one is a right answer అండి, A two B four C three D one. బీజగణితంలో రెండు వందల పదమూడు శ్లోకాలు ఉన్నాయి. గోళాధ్యాయంలో పదిహేను భాగాలున్నాయి. గణిత పాదంలో ముప్పై మూడు శ్లోకాలు ఉన్నాయి. గోళపాదంలో యాభై శ్లోకాలు ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వీరి వర్గీకరణ ప్రకారము నైపుణ్యం అనునది ఒక విద్యా విలువ. First one Young, second one Breslich, third one Scarling, fourth one Munich. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, బ్రెస్లిచ్. బ్రెస్లిచ్ వర్గీకరణ ప్రకారం నైపుణ్యం అనున్నది ఒక విద్యా విలువ. సో నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసకుడు వృత్తాన్ని గీయుటకు సరైన ఉపకరణాన్ని ఎంపిక చేస్తాడు. ఆల్రెడీ నేను క్లాస్ చెప్పినప్పుడు, అంటే I mean ప్రీవియ బిట్స్ వేరేగా టాపిక్ వైజ్ చేస్తున్నాను కదా, అటువంటి అప్పుడు చెప్పినప్పుడు క్లియర్గా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో జస్ట్ కీవర్డ్స్ని ఉపయోగించి మనము మ్యాథ్స్కి సంబంధించి అలాగే సైన్స్ అండ్ సోషల్కి సంబంధించి మెథడాలజీ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ని ఈజీగా చేసేయచ్చండి. ఆ కీవర్డ్స్ మనం పట్టుకుంటే సరిపోతుంది. అవన్నీ ఆల్రెడీ చేశాను, ఒకసారి చూడండి. అవి వీడియోస్ అన్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ప్లేలిస్ట్ రూపంలో ప్రొవైడ్ చేస్తాను. ఆ ప్లేలిస్ట్లో ఓపెన్ చేసుకుంటే దానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ అయితే సోషల్కి సంబంధించి అన్ని వీడియోస్ ఆ ప్లేలిస్ట్లో ఉంటుంది, తెలుగుకి సంబంధించి అన్ని వీడియోస్ అలా ఉంటాయి. సో ఒకసారి చూడండి అమ్మా, ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా యూజ్ఫుల్, మీకు తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ని ఇస్తున్నాను. సో ఫస్ట్ వన్ ఆప్షన్స్ చూసుకుంటే చిత్రలేఖ నైపుణ్యము, సెకండ్ వన్ పట్టికలను చదువు నైపుణ్యము, థర్డ్ వన్ హస్తలాఘవ నైపుణ్యము, ఫోర్త్ వన్ గణన నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. ఎంపిక చేయడం, ఉపకరణాన్ని ఎంపిక చేయడం అనేది హస్తలాఘవ నైపుణ్యము. హస్తలాఘవము అంటే ఏంటి? చేతితో వాడు ఎంపిక చేస్తాడు. దీన్ని హస్తము అంటే ఏంటి? చేయి కదా. సో చేతితో ఎంపిక చేసే వాటిని హస్తలాఘవ నైపుణ్యం అని అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, వీరి వర్గీకరణ ప్రకారము ఒక ఆలోచన సరళిగా గణితం అనున్నది ఒక విద్యా విలువగా కలదు. ఎవరి ఆలోచన? First one Munich, second one Scarling, third one Blackhurst, fourth one Young. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి.
Fourth one is the right answer అండి. యంగ్ యొక్క వర్గీకరణ ప్రకారం ఒక ఆలోచన సరళిగా గణితం అనున్నది విద్యా విలువగా కలదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మానసిక చలనాత్మక రంగములో ఉచ్చారణ కన్నా ఉన్నత స్థాయి లక్ష్యము ఏది? ఫస్ట్ వన్ సహజీకరణము, సెకండ్ వన్ లాక్షణీకరణము, థర్డ్ వన్ సునిశితత్వము, ఫోర్త్ వన్ హస్తలాఘవము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. బ్లూమ్స్ విద్యా రంగాలు ఉన్నాయి కదా, జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము అనేది. సో ఇక్కడ మానసిక చలనాత్మక రంగంలో ఉచ్చారణ కన్నా ఉన్నత స్థాయి లక్ష్యము ఏది అని అడిగారు. ఉన్నత స్థాయి అంటే మనకి లైన్ ప్రకారం ఇచ్చిన దాంట్లో కింద నుంచి మీదకి వెళ్ళాలి అండి. అత్యున్నత, ఉన్నత అనేవి మనకి కింద నుంచి మీదకి వెళ్తే అప్పుడు ఉన్నతము వస్తుంది. మీద నుంచి కిందకి అనేది దిగువ స్థాయి అవుతుంది. ఓకేనా? మీదది అత్యల్ అత్యంత మీదగా ఉన్నది దిగువ స్థాయి, అత్యంత కిందగా ఉన్నది ఉన్నత స్థాయి అవుతుంది. అలా మనం చూసుకోవాలి. సో ఉచ్చారణ ఉన్నత స్థాయి లక్ష్యం ఏంటి? First one is the right answer అండి, సహజీకరణము. ఓకేనా? సహజీకరణము అనేది ఉన్నత స్థాయి లక్ష్యం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే అభ్యాసకుడు I equals to P T R by హండ్రెడ్ను శాబ్దిక ప్రవచన రూపంలోకి అనువదిస్తాడు. ఏ ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. అవగాహన. అనువదించడం అనేది అవగాహన క్రిందకు వస్తుంది. అనువదించడం అనే స్పష్టీకరణ అనేది అవగాహన అనే లక్ష్యానికి చూపిస్తుంది. ఓకేనా? సో ఇటువంటివి మీరు కీవర్డ్స్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, వీరి వర్గీకరణ ప్రకారము దృక్పథాలు, భావనలు మరియు సమాచారము అన్నవి విద్యా విలువలు. First one Breslich, second one Young, third one Munnik, fourth one Black Hearts. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకి కొన్ని నోట్స్లు అనేవి sixth class, seventh class, eighth class ఈ విధంగా నేను పీడిఎఫ్స్ అన్ని నా టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఒకసారి చూసుకోండి. నా ప్రతి పీడిఎఫ్స్ని కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను. ఈవెన్ టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, నా దగ్గర ఉన్న ఏవైనా మెటీరియల్స్ అవనివ్వండి, మెటీరియల్ పీడిఎఫ్స్ అవనివ్వండి, లేదా నోట్స్ పీడిఎఫ్స్ అవనివ్వండి, ఇవన్నీ కూడాను. సో అవి ఒకసారి జాయిన్ అయ్యి మీరు చూసుకోండి. సో ఆన్సర్ మరి చేసేసారా? So fourth one is the right answer అండి. బ్లాక్ హార్ట్స్ ప్రకారము దృక్పథాలు, భావనలు మరియు సమాచారం అనునవి విద్యా విలువలు. సో సో నెక్స్ట్ క్వశ్చన్, తెలుసుకోవడం, ఇష్టపడడం, నియంత్రిత అవధానము అనునవి స్థాయిలుగా గల లక్ష్యము. ఫస్ట్ వన్ వ్యవస్థాపన, సెకండ్ వన్ ప్రతిస్పందించడం, థర్డ్ వన్ గ్రహించడం, ఫోర్త్ వన్ విలువ కట్టడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
Third one is the right answer అండి. తెలుసుకోవడం, ఇష్టపడడం, నియంత్రిత అవధానము అనునవి మనకి గ్రహించడం క్రిందికి వస్తాయి. సో ఈ కీవర్డ్స్ ఇచ్చి మనకి ఏది అడిగినా కూడా గ్రహించడం అని మీరు ఈజీగా పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసకుడు ఇచ్చిన సంఖ్యలను ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలుగా విభజించగలడు అనునవి ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణలు. ఫస్ట్ వన్ నైపుణ్యం, సెకండ్ వన్ వినియోగం, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ జ్ఞానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అవగాహన అనే లక్ష్యానికి సంబంధించినటువంటి స్పష్టీకరణ ఏంటేంటి? ఇచ్చిన సంఖ్యలు ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలుగా విభజించగలడు. ఈ విభజించగలడు అనే కీవర్డ్ అనేది మనకి ఈ యొక్క అవగాహన అనే లక్ష్యం క్రిందకి వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సమాజంలో ఏ వ్యక్తికైనా ఏ వృత్తికైనా గణిత జ్ఞానం అవసరం అనున్నది ఏ విద్యా విలువకు విలువకు చెందినది? ఫస్ట్ వన్ క్రమశిక్షణ విలువ, సెకండ్ వన్ కళాత్మక విలువ, థర్డ్ వన్ ప్రయోజన విలువ, ఫోర్త్ వన్ సమాచార విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So third one is the right answer అండి. సమాజంలో ఏ వ్యక్తికైనా ఏ వృత్తికైనా గణిత జ్ఞానం అవసరం అనేది ప్రయోజన విలువ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసకుడు సజాతి భిన్నాల నిర్వచనంను జ్ఞప్తికి తెచ్చుకుంటాడు అన్నది ఈ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణ. సో ఫస్ట్ వన్ నైపుణ్యం, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగం, ఫోర్త్ వన్ జ్ఞానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. ఏంటి? జ్ఞప్తికి తెచ్చుకుంటాడు, గుర్తిస్తాడు, ఈ రెండు కూడా మనకి జ్ఞానా జ్ఞానాత్మక రంగంలోని జ్ఞానానికి సంబంధించినటువంటి స్పష్టీకరణలను చెప్పుకున్నాం కదా. So fourth one is the right answer అవుతుంది. సో జ్ఞప్తికి తెచ్చుకోవడం అనే కీవర్డ్ మీరు ఎక్కడ చూసినా కూడా అది జ్ఞాన రంగానికి జ్ఞాన జ్ఞానం అనే లక్ష్యానికి సంబంధించిందని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఇవ్వబడిన సంఖ్యలను సరి సంఖ్యలు, బేసి సంఖ్యలుగా వర్గీకరిస్తాడు అనున్నది ఈ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణ. ఫస్ట్ వన్ నైపుణ్యం, సెకండ్ వన్ వినియోగం, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ జ్ఞానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. వర్గీకరించడం అనేది ఏ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణ అని చెప్పాను ఆల్రెడీ, అవగాహన అని చెప్పాను కదా. సో ఈ కీవర్డ్ని మీరు పట్టుకుంటే దానికి ఆన్సర్ అనేది అవగాహన అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, గణితాన్ని జాన్ లాక్ నిర్వచించిన ప్రకారము ఫస్ట్ వన్ సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం. సెకండ్ వన్ హేతువాదంలో మానవుని మనస్ మనస్సు స్థిరపడే మార్గమే గణితం. థర్డ్ వన్ గణితం నాగరికతకు అద్దం వంటిది. ఫోర్త్ వన్ గణితం అంటే పరిమాణ శాస్త్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So second one is the right answer అండి. హేతువాదంలో మానవుని మనస్సు స్థిరపడే మార్గమే గణితము అని జాన్ లాక్ నిర్వచించారు. సో నెక్స్ట్ క్వశ్చన్, గణితంలో రిడిల్స్, ఆటలు, ఫజిల్స్ మరియు వింత చదరాలతో సమస్యలను సాధించడం ద్వారా విద్యార్థులు ఆనందాన్ని పొందుతారు. ఇచ్చట పెంపొందింపబడే విలువ ఫస్ట్ వన్ ఆచరణాత్మక విలువ, సెకండ్ వన్ కళాత్మక విలువ, థర్డ్ వన్ సాంఘిక విలువ, ఫోర్త్ వన్ క్రమశిక్షణ విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, కళాత్మక విలువ. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి సజాతి భిన్నాలకు స్వ స్వంతగా ఉదాహరణలు ఇస్తాడు అనున్నది ఈ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణ. సో ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ నైపుణ్యము, ఫోర్త్ వన్ అవగాహన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆల్రెడీ చెప్పేశాను, ఉదాహరణలు ఇవ్వడం దేనికి సంబంధించినది, ఈజీగా చేసేయండి. అవగాహన, ఉదాహరణలు ఇవ్వడం అనే కీవర్డ్ మీకు ఎక్కడ కనిపించినా అవగాహన అని ఈజీగా ఆన్సర్ చేసేయండి. సో ఆన్సర్ అనేది అవగాహన అవుతుంది. సో ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది ఇలానే కంటిన్యూ చేయండి అని. లేదు మీకు అవసరం లేదు ఎక్స్ప్లెనేషన్ అనుకుంటే నార్మల్గానే నేను వెళ్ళిపోతాను, నార్మల్గానే చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, ఇక మీ ఇష్టం. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే, మనకు ఆనందాన్ని కలిగించే చిత్రలేఖనం, రంగులు వేయడం, సంగీతం, శిల్పకళ మొదలైన కళలన్నీ కూడా గణితాధారమే అని ఈ విలువకు చెందినది ఇది. ఫస్ట్ వన్ కళాత్మక విలువ, సెకండ్ వన్ ప్రయోజనాత్మక విలువ, థర్డ్ వన్ సన్నాహక విలువ, ఫోర్త్ వన్ క్రమశిక్షణ విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. కళలే కదా ఇవన్నీ కూడా, చిత్రలేఖనం, రంగులు వేయడం, సంగీతం, శిల్పకళ ఇవన్నీ కూడా కళాత్మక విలువలు. సో కళాత్మక విలువ is the right answer. So next question, అభ్యాసకుడు త్రిభుజ వైశాల్యాన్ని గణించడంలో వేగాన్ని, ఖచ్చితత్వాన్ని పెంపొందించుకుంటాడు అనున్నది ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. So fourth one is the right answer అండి. నైపుణ్యము, వేగాన్ని, ఖచ్చితత్వాన్ని పెంపొందించుకుంటాడు. ఎందులో? త్రిభుజ వైశాల్యాన్ని వాడు గణించడంలో, గణించడము అనేది నైపుణ్యం క్రిందకు వస్తుంది. సో నైపుణ్యం is the right answer. So next question, జనాభా లెక్కలు, భూ వివరాలు, పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య, సహజ సంపదకు సంబంధించిన వివరాలు సేకరించుటకు గణిత జ్ఞానం అవసరం. ఇది ఈ విలువకు సంబంధించినది. ఫస్ట్ వన్ సన్నాహక విలువ, సెకండ్ వన్ సమాచార విలువ, థర్డ్ వన్ క్రమశిక్షణ విలువ, ఫోర్త్ వన్ సాంస్కృతిక విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So second one is the right answer అండి. ఇవన్నీ సమాచారం క్రిందకే కదా వస్తాయి. జనాభా లెక్కలు, భూ వివరాలు, పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య, సహజ సంపదకు సంబంధించిన వివరాలు సేకరించడం, ఈ గణిత జ్ఞానం అవసరం అనేది మనకి సమాచారాన్ని తెలియజేసుకుంటున్నాం లేదా తెలుపుతున్నాం లేదా మనం సేకరిస్తున్నాం. సో ఇవన్నీ కూడా మనకి సమాచార విలువ క్రిందకి వస్తాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ లక్ష్యంలో అనువాదం, వ్యాఖ్యానం మరియు బహిర్వేషణాలు అను స్థాయిలు ఉన్నాయి. ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. చెప్పాను కదా, ఉదాహరణలు ఇవ్వడం, అనువదించడం, వ్యాఖ్యానం మరియు బహిర్వేషణాలు, ఇవన్నీ ఏ కీవర్డ్ కనిపించినా అది మనకి అను అను చి సారీ ఫ్రెండ్స్ అవగాహన క్రిందకి వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చెప్పేటప్పుడు ఫ్లోలో ఒక్కొక్క వర్డ్ అనేవి అప్పుడప్పుడు రాంగ్ అయితే అవ్వచ్చు. అంత మాత్రాన నాలెడ్జ్ గురించి దానికి సంబంధం పెట్టకండి. ఫ్లోలో మనం చెప్పేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్, స్పెల్లింగ్ మిస్టేక్స్ పలకడంలో తప్పులు వస్తే రావచ్చు. సో దాన్ని మీరు పట్టించుకోకండి. మీకు కావాల్సింది అవగాహన, I mean మీకు కావాల్సింది కంటెంట్. ఆ కంటెంట్ నేను మీకు అందిస్తున్నానా లేదా అనేది మీరు చూసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే, విద్యార్థులకు ప్రాథమిక పాఠశాలలో బోధించే గణితం ప్రాథమికోన్నత పాఠశాల గణితం అభ్యసించుటకు మూలాధారమై ఉంటుంది. ఇక్కడ పెంపొందించబడే విలువ ఫస్ట్ వన్ సమాచార విలువ, సెకండ్ వన్ అంతర్జాతీయ విలువ, థర్డ్ వన్ సన్నాహక విలువ, ఫోర్త్ వన్ నైతిక విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ నాకు అసలు ఇప్పుడు చేసే ఓపిక లేదు, బట్ ఎగ్జామ్ అనేది మీకు దగ్గరకు వచ్చేస్తుంది దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి మీకు ఇంకెవరు చేస్తారు నేను చేయకపోతే, అందుకు నేను ఈ విధంగా మీకు చేయడం అయితే జరుగుతుంది. ఒక్కరోజు నేను ఒక వీడియో చేయడం మిస్ చేసినా కూడా ఆ రోజు మీరు అనవసరంగా ఆ క్లాస్ అనేది మీరు మిస్ అయిపోతారు అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. హెల్త్ బాగాలేకపోయినా, ఇంట్లో ఎన్ని పరిస్థితులు ఉన్నా సో మీకోసం నేను చేస్తున్నాను కాబట్టి మీరు కూడా నన్ను అర్థం చేసుకోండి. ఓకేనా? సో ఆన్సర్ చేస్తారా మరి? So third one is the right answer అండి, సన్నాహక విలువ. సో నెక్స్ట్ క్వశ్చన్, వ్యాసక్తుల ద్వారా అభ్యసన, పరిశీలన ద్వారా అభ్యసన, స్వయం ఆలోచన మరియు స్వయం అధ్యయనంలో ముఖ్య లక్షణాలుగా గల పద్ధతి. ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ విశ్లేషణ పద్ధతి, థర్డ్ వన్ అన్వేషణ పద్ధతి, ఫోర్త్ వన్ నియోజన పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. చూడండి ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వ్యాసక్తుల ద్వారా అభ్యసనం, అలాగే పరిశీలన ద్వారా అభ్యసనం, స్వయం ఆలోచనమయం మరియు స్వయం అధ్యయనాలు ముఖ్య లక్షణాలుగా ఉన్న పద్ధతిని అన్వేషణ పద్ధతి అని అంటారు. లేదా ఒక్కొక్కటే ఇవ్వచ్చు. వ్యాసక్తుల ద్వారా అభ్యసన అనేది ఏ పద్ధతిలో ఉంటుంది? అన్వేషణ పద్ధతి. పరిశీలన ద్వారా అభ్యసన అనేది ఏ పద్ధతిలో ఉంటుంది? అన్వేషణ పద్ధతి. స్వయం ఆలోచన అనేది ఏ పద్ధతిలో ఉంటుంది? అన్వేషణ పద్ధతి. సో ఈ విధంగా మనకి తిప్పి తిప్పి ఒకే క్వశ్చన్ని అడగొచ్చు. సో ఎలా అడిగినా కూడా మీరు ఆన్సర్ అనేది ఈజీగా చేసేయాలండి, ఎందుకంటే మీరు రత్న మేడం స్టూడెంట్స్ కాబట్టి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సంశ్లేషణ పద్ధతిలో ఒక దోషము. ఫస్ట్ వన్ సంక్లిప్త పద్ధతి, సెకండ్ వన్ సమస్యల సాధన సామర్థ్యాన్ని వేగాన్ని పెంపొందించును, థర్డ్ వన్ తార్కిక పద్ధతి, ఫోర్త్ వన్ ఆవిష్కరణకు అవకాశం తక్కువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. మీకు తెలియదు ఫ్రెండ్స్, నేను టూ టు త్రీ అవర్స్ మాత్రమే నిద్రపోతున్నాను ఈ వీడియోస్ కోసమని ఎంత కష్టపడుతున్నాను. ఓకేనా? So fourth one is the right answer. సంశ్లేషణ పద్ధతిలో ఒక దోషం వచ్చేసరికి మనకి ఆవిష్కరణకు అవకాశం అనేది తక్కువ. ఆ లోపం, ఆవిష్కరణకు అవకాశం తక్కువ అనే లోపం ఉండే పద్ధతి ఏది? సంశ్లేషణ పద్ధతి, విశ్లేషణ పద్ధతి. ఇలా మనకి రకరకాలుగా క్వశ్చన్ని అడుగుతారు. ఎలా అడిగినా సరే మీరు ఆన్సర్ అనేది చూసేయాలి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అనేక త్రిభుజముల కోణాల మొత్తం పరిశీలించిన పిదప విద్యార్థి త్రిభుజములోని మూడు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలని సాధారణీకరించాడు. ఈ పద్ధతిని ఈ ప్రక్రియ అంటారు. ఫస్ట్ వన్ తార్కిక హేతువాదము, సెకండ్ వన్ నిగమన హేతువాదము, థర్డ్ వన్ ఆగమన హేతువాదము, ఫోర్త్ వన్ సహసంబంధ హేతువాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది అని. అలాగే వీడియోని కూడా ఒక లైక్ చేయండి. So third one is the right answer అండి. పిల్లవాడు ఏం చేశాడు? అనేక త్రిభుజాల కోణాలు మొత్తం పరిశీలించిన పిదప, అంటే వాడు ఫస్ట్ ఉదాహరణల నుంచి వెళ్ళి త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలని వాడు ఒక సూత్రాన్ని కనిపెట్టాడు. కాబట్టి ఆగమన హేతువాదం అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలకు సంపూర్ణమైన స్వేచ్ఛను ఇస్తే వారిలో స్వీయ నిగ్రహము, స్వీయ క్రమశిక్షణ అభివృద్ధి చెందడానికి దారి తీస్తుంది అనున్నది ఈ పద్ధతిలో ఒక సూత్రము. ఫస్ట్ వన్ కిండర్ గార్డెన్ పద్ధతి, సెకండ్ వన్ మాంటిసోరీ పద్ధతి, థర్డ్ వన్ ప్రకల్పన పద్ధతి, ఫోర్త్ వన్ అన్వేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి. Second one is the right answer అండి. పిల్లలకు సంపూర్ణ స్వేచ్ఛను ఇస్తే వారిలో స్వీయ నిగ్రహము, స్వీయ క్రమశిక్షణ అభివృద్ధి చెందడానికి దారి తీస్తుంది అనేది మాంటిసోరీ పద్ధతిలోని ఒక సూత్రము. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, సారాంశము నుండి దత్తాంశము దిశలో మరియు తెలియని విషయం నుండి తెలిసిన విషయం దిశలో సాగు బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ నిగమన పద్ధతి, థర్డ్ వన్ విశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ సంశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ మనం కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి, విశ్లేషణ పద్ధతి. సారాంశం నుండి దత్తాంశం కండి, అలాగే తెలియ తెలియని విషయం నుండి తెలిసిన విషయానికి వెళ్ళేది విశ్లేషణ పద్ధతి. దానికి క్వైట్ ఆపోజిట్ మనకి సంశ్లేషణ పద్ధతి అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వృత్త పరిధి C equals to two pi R అనే సూత్రాన్ని ధృవీకరించుటకు వేరువేరు వ్యాసార్థాలు గల వేరువేరు వృత్తాలను తీసుకొని బోధించు పద్ధతి ఏది? ఫస్ట్ వన్ నియోజన పద్ధతి, సెకండ్ వన్ ఉపన్యాస పద్ధతి, థర్డ్ వన్ ప్రయోగ పద్ధతి, ఫోర్త్ వన్ విశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. చాలామంది అడుగుతున్నారు ఏంటి అంటే మేడం గారు ఎలిమినేషన్ ప్రాసెస్ ఎలానా అని. ఈ క్వశ్చన్కి మనం ఎలిమినేషన్ ప్రాసెస్ ఒకసారి చూసుకుందామా? సో ఇక్కడ మీకు ఫస్ట్ ఫోర్త్ వన్ చూడండి, విశ్లేషణ పద్ధతి. విశ్లేషణ చేస్తాడు వాడు, వేరు వేరు వృత్తాలను తీసుకొని చూపిస్తున్నాడు మనకి. కాబట్టి విశ్లేషణ చేయడం వేరు, చూపించి చేయడం వేరు. కాబట్టి ఇది కాదు, దీన్ని ఎలిమినేట్ చేసేయండి. అలాగే ఉపన్యాస పద్ధతి. ఉపన్యాస పద్ధతి అంటే ఏంటి? చెప్తూ జస్ట్ చెప్పడం, ఏం చూపించడు, బోర్డు మీద రాయడు, ఏం చేయడు, జస్ట్ ఉపన్యాసాన్ని మాత్రమే ఇస్తాడు. కాబట్టి ఇది కూడా తీసేయండి ఎలిమినేషన్ ప్రాసెస్లో. నెక్స్ట్ నియోజన పద్ధతి. నియోజనాలను ఇస్తాడు. నియోజనాలను ఇవ్వడం అంటే ఏంటి? ఎక్సర్సైజుల్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పేపర్స్ రాసి ఇవ్వడం కానీ ఇలాంటి కొన్ని ఎగ్జామ్స్ రూపంలో కానీ ఇలా ఇస్తాడు. కాబట్టి ఇది కూడా కాదు. ప్రయోగ పద్ధతి వాడు ఆల్రెడీ మనకి చూపిస్తున్నాడండి, చేసి చూపిస్తున్నాడు. రెండు వేరు వేరు వృత్తాలు తీసుకున్నాడు, ఆ వృత్తాలు తీసుకొని ఆ ప C equals to two pi R అనే సూత్రాన్ని ధృవీకరిస్తున్నాడు. కాబట్టి ఇది మనకు ప్రయోగాత్మకంగా మనకి చూపించి చేస్తున్నాడు. కాబట్టి ప్రయోగ పద్ధతి is the right answer. Third one is the right answer అవుతుంది. సో ఈ విధంగా మనము ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. చాలామంది డౌట్ అది అడిగారు, సో అందుకు నేను ఎక్కడైతే మీకు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఓకేనా, క్లియర్ అయింది కదా? సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే ప్రతి